నమస్కారం. వినాయక చవితి వచ్చేసింది కదా. వీధుల్లో పందిళ్ళు, ఇళ్లల్లో సందడి, అంత కోలాహలంగా ఉంది. అయితే ఈ పండుగలో అన్నిటికంటే ఒక ప్రత్యేకమైన ఆచారం మనందర్నీ ఆలోచింపజేస్తుంది. అదే ఇరవై ఒక్క రకాల ఆకులతో గణపయ్యను పూజించడం. అసలు ఆ ఆకుల వెనుక ఉన్న కథేంటి, ఆ రహస్యమేంటో తెలుసుకుందాం పదండి. అవును, మనందరి మదిలో మెదిలే ప్రశ్న ఇదే. పూజకు ఎన్నో రకాల పువ్వులు, పండ్లు ఉండగా ప్రత్యేకంగా ఈ ఇరవై ఒక్క రకాల ఆకులకే ఎందుకంత ప్రాధాన్యత ఇచ్చారు? ఈ సంప్రదాయం వెనుక ఉన్న అసలు కారణమేంటో ఇప్పుడు తెలుసుకుందాం. సరే, ఈ కథ మొత్తం అర్థం కావాలంటే ముందుగా మనం ఈ పండుగకి హీరో అయిన గణపతి గురించి మాట్లాడుకోవాలి. మనందరం ప్రేమగా పిలుచుకునే విఘ్నాల అధిపతి. చూడండి, ఆ పేరులోనే ఎంత అద్భుతమైన అర్థముందో. విఘ్న ఈశ్వరుడు అంటే అడ్డంకులను సృష్టించగలడు, అలాగే వాటిని తొలగించగలడు కూడా. అందుకే కదా ఏ కొత్త పని మొదలుపెట్టినా శ్రీగణేశాయ నమః అని మొట్టమొదట ఆయన్నే తలుచుకుంటాం. ఆయన ఆశీస్సులుంటే చాలు, ఇక అన్నీ శుభమే అనేది మన నమ్మకం. గణపతికున్నన్ని పేర్లు బహుశా మరే దేవుడికి లేవేమో. శివగణాలకు అధిపతి కాబట్టి గణపతి అంటాం. ఒకే దంతం ఉంది కాబట్టి ఏకదంతుడు అని పిలుస్తాం. ఆ పెద్ద పొట్ట చూసి ప్రేమగా లంబోదరుడు అంటాం. అందరికీ దారి చూపించే నాయకుడు కాబట్టి వినాయకుడు. చూశారా, ఇలా ప్రతి పేరు వెనుక ఓ కథ, ఓ ప్రత్యేకత దాగి ఉన్నాయి. మరి విఘ్నాల్ని తొలగించే ఈ దేవుణ్ణి మనం ఎంత ఘనంగా కొలుస్తాం? అదే మన వినాయక చవితి వేడుక. ఇప్పుడు ఆ సంబరాల్లోకి ఓసారి తొంగిచూద్దాం. వినాయక చవితి అంటే అదో పూజ మాత్రమే కాదు, అదొక పెద్ద పండుగ. ఇళ్లల్లో చూస్తే భక్తి, బయట వీధుల్లోకొస్తే కోలాహలం. మట్టి గణపయ్యను ప్రతిష్ఠించి చేసే ఈ వేడుక కొత్త పనులకు శ్రీకారం చుట్టడానికి, అందర్నీ ఒక్కటి చేయడానికి ఒక గొప్ప సందర్భమన్మాట. ఈ పండుగ ప్రయాణం కూడా చాలా సరదాగా సాగుతుంది. మొదటి రోజు మన గణపయ్య విగ్రహాన్ని ప్రతిష్ఠించడంతో పండుగ మొదలవుతుంది. ఆ తర్వాత మూడు, ఐదు, తొమ్మిది ఇలా వాళ్ల వీలును బట్టి రోజులపాటు పూజలు, సాంస్కృతిక కార్యక్రమాలతో ఆ ప్రాంతమంతా సందడిగా ఉంటుంది. ఇక చివరి రోజున గణపయ్యను ఊరేగింపుగా తీసుకువెళ్లి దగ్గర్లోని నదిలోనో చెరువులోనో నిమజ్జనం చేయడంతో ఈ వేడుక ముగుస్తుంది. పూజలు, ఊరేగింపులు, ఈ సందడంతా బాగానే ఉంది. కాని అసలు ఈ పండుగ వెనకున్న లోతైన అర్థమేంటి? ఈ పండుగ మనకు ఏం నేర్పిస్తుంది? ఇప్పుడు ఆ విషయం కాస్త లోతుగా చూద్దాం. ఇక్కడ మనం రెండు ముఖ్యమైన కోణాల్లో చూడాలి. ఒకటి పౌరాణికంగా, అంటే గణపతి పుట్టినరోజుని, ఆయన చెడుమీద గెలిచిన సందర్భాన్ని మనం సెలబ్రేట్ చేసుకుంటాం. ఇక రెండోది సామాజికంగా. ఈ పండుగ కులం, మతం తేడా లేకుండా అందర్నీ ఒక్కటి చేస్తుంది. మన మధ్య బంధాల్ని మరింత బలపరుస్తుంది.
ఒక మంచి మాట ఉంది, దైవం దేవాలయంలోనే కాదు, మన చుట్టూ ఉన్న ప్రకృతిలోనూ ఉంది అని. ఈ మాట ఈ పండుగలో ఉన్న అతి ముఖ్యమైన ఒక అంశం వైపు మనల్ని తీసుకెళ్తుంది. అదే ప్రకృతిని ఆరాధించడం. రైట్, ఇప్పుడు మనం అసలు విషయానికొచ్చేశాం. ఈ మొత్తం కథలో మనం మొదట వేసుకున్న ప్రశ్న దగ్గరికి. అదేంటి, పూజలో ఈ ఆకుల విశిష్టత ఏంటి, అసలేంటి ఈ పత్రికథ? ఇరవై ఒకటి ఈ నెంబర్ ఏదో యాదృచ్ఛికంగా వచ్చింది కాదు. దీని వెనుక ఒక చాలా లోతైన అర్థం, ఒక గొప్ప సంప్రదాయం ఉంది. దాన్నే ఏకవింశతి పత్రపూజ అంటారు. అంటే సింపుల్గా చెప్పాలంటే ఇరవై ఒక్క రకాల ఆకులతో చేసే పూజగమాట. అసలు అద్భుతమంతా ఇక్కడే దాగి ఉంది. ఈ ఇరవై ఒక్క ఆకుల్లో ప్రతి ఆకుకి ఒక ప్రత్యేకత ఉందన్నమాట. కొన్నింటికేమో ఔషధ గుణాలున్నాయి, మరికొన్నింటికేమో ఆధ్యాత్మిక ప్రాముఖ్యత ఉంది. ఉదాహరణకు చూడండి, మాచీపత్రి అంట మన నరాలను శాంతపరుస్తుందట. అలాగే గణపతి తండ్రి అయిన శివునికి ఎంతో ఇష్టమైన బిల్వపత్రం, ఇక శ్రేయస్సుకు చిహ్నంగా గరిక, పవిత్రతకు ప్రతీకగా తులసి. ఇలా ఒక్కో ఆకు దేవుడికి మనం చేసే అర్పణ మాత్రమే కాదు, మన చుట్టూ ఉన్న ప్రకృతి ఎంత గొప్పదో చెప్పే ఒక ఉదాహరణ. అంటే ఒకసారి ఆలోచించండి, ఈ పత్రపూజ అనేది కేవలం ఒక మతపరమైన ఆచారం కాదు. ఇది మనల్ని తిరిగి ప్రకృతితో కలుపుతోంది. దేవుడిని పూజించే నెపంతో మన చుట్టూ ఉన్న చెట్లను, మొక్కలను గుర్తించి వాటి విలువ తెలుసుకుని వాటిని గౌరవించాలని మన పెద్దలు మనకు నేర్పిన ఒక అద్భుతమైన పర్యావరణ పాఠమిది. సరే, విఘ్నాలు తొలగించడం నుంచి మొదలుపెట్టి ప్రకృతిని పూజించడం వరకు ఇంత గొప్ప పండుగ మనకు ఫైనల్గా ఇచ్చే మెసేజ్ ఏంటి ఒక్కసారి చూద్దామా? ఈ పండుగ మనకు కొన్ని చాలా ముఖ్యమైన విషయాలు నేర్పుతుంది. ఎలాంటి అడ్డంకులనైనా జ్ఞానంతో అధిగమించి కొత్త పనులు మొదలుపెట్టాలని చెబుతుంది. మనమంతా కలిసికట్టుగా ఉంటేనే బలం అని గుర్తుచేస్తుంది. అన్నిటికన్నా ముఖ్యంగా దైవత్వం ఎక్కడో గుడిలోనో గోపురంలోనో కాదు, మన చుట్టూ ఉన్న ఈ పచ్చని ప్రకృతిలోనే ఉందని, చివరికి ఒక చిన్న ఆకులో కూడా ఒక లోతైన అర్థముంటుందని మనకు చాటి చెబుతుంది. సరే, చివరిగా ఒక ఆలోచింపజేసే ప్రశ్నతో దీన్ని ముగిద్దాం. మన పూర్వీకులు ఒక పండుగ రూపంలో మనకందించిన ఈ పర్యావరణ స్పృహను ఈరోజుల్లో ఈ ఆధునిక ప్రపంచంలో మనమెలా కాపాడుకోగలం? ఎలా మన జీవితాల్లో భాగం చేసుకోగలం? ఈ ప్రశ్న గురించి కాస్త ఆలోచిస్తూ ఉండండి. మళ్ళీ కలుద్దాం.